నమస్తే అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మీరందరూ బాగోవాలని నా భగవంతుని కోరుకుంటూ ఈరోజైతే ఈ వంట చూపిస్తున్నాను. మరి ఇదేం కూర చెప్పగలరా? ఈ కూర ఏంటో తెలుస్తుందా? చెప్పలేరులేండి, చాలా కష్టమే, ఎందుకంటే ఇది అర్థం అవ్వదు. ఇది చింత చిగురు కొబ్బరి తురుము, కొబ్బరేసి వండానండి. మరి చింత చిగురు ఉందనుకోండి, చాలామంది మరి చాలా రకాలుగా నీసులు తినేవారు నీసుల్లో వేసుకుని వండుకుంటారు. అలానే పప్పులు కూడా వేసుకుంటాం, పచ్చడి కూడా చేసుకుంటాం, ఇలాగ కూడా చేసుకోవచ్చు. మరి కొబ్బరి తురుము వేసి కనుక వండేమనుకోండి, ఇంకా జన్మ ధన్యం. అన్నంలో తినే కొలిది తినే బుద్ధి వేస్తుందండి. కొబ్బరి ఒక కమ్మదనం, చింతపండు పులుప కలిపితే గొప్ప రుచి. ఇది అరిచేతిలో పెట్టుకుని నలిపి వేసి వండాను. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత, అంటే బాగా వేయకూడదని చెప్పాను, ఇంకో వీడియో తీసానులేండి, పెడతాను. అప్పుడు చక్కగా ఈ అంటే చింత చిగురు వడిలిపోయిన అయితే చూడండి, మనం కొన్ని ఇంట్లో 2 రోజులు ఉంచుకున్నాం అనుకోండి వడిలిపోతుంది. అదైతే చేతిలో నలగదండి. మరి మిక్సీలో పెట్టుకోవాలి. పచ్చిగా ఉండి మరి మొగ్గ మొగ్గలాగే ఉంటుంది చూసారా, అదైతే అరిచేతిలో పెట్టుకుని మనం చేతితో నలిపితే చక్కగా నలిగిపోద్ది రెండు చేతులతో. నేను అలా చేసి చూపించాను, సాట్లు కూడా తీసాను. అలాగా చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది కొబ్బరి తురుము చింత చిగురు ఇలా వండుకుంటే చాలా బాగుంటుంది. ఇలా పొడి పొడిగా ఉండాలి. ఇది కలుపుకుంటుంటే రైస్లోకి మాత్రమే బాగుంటుందండి, చాలా బాగుంటుంది. నీసుల్లో వేసుకుని వండుకుని చాలా ఇష్టంగా తింటారు కదా, అంతకని మించిన ఇష్టంతో తింటారండి. ఇది అంత బాగుంటుంది. చింత చిగురు అంటే సామాన్యం కాదు. నేను చేత్తో నలిపి వేసానండి, రుచి వస్తుందని చెబుతున్నాను కదా, తప్పకుండా రుచి వస్తుంది. అంటే అప్పుడు గరం గరంగానే మనకి బాగా పిండిలాగా అవ్వదనమాట, మనకు కావాల్సిన పీసులాగా ఉంటుంది. అదే మిక్సీలో అనుకోండి పిండిలాగా అయిపోతుంది. మరి పూర్వం అయితే రోట్లో కుమ్మి దంచి, అప్పుడు పెద్దగా ఓ బలంగా దంచక్కర్లేదు, రోకలతో 2-3 మాటలు దంచేటప్పటికి చక్కగా టీ పొడిలాగా అయిపోయేది. అది కూరలో వేసేవారు, మరి అది గొప్ప రుచి. మరి ఇలా చేతిలో పెట్టుకుని కొంచెం కూర అయితే అంత చింతకూరతో ఇంత కూర వండాలంటే చేతిలో పెట్టుకుని నలిపేస్తారండి. అంటే వడిలిపోయిన కూర కాకుండా పచ్చి కూర, వడిలిపోతే చేతిలో నలగదు సుమండి, అందుకుని పచ్చి పచ్చిగా ఉన్నదైతే నలుగుతుంది. ఇది చూసారు ఇంత బాగుంది కదా, రైస్లో చాలా బాగుంటుంది. ఇది చింత చిగురు కొబ్బరి తురుమేసి వండాను. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఏమీ పెద్ద పని కాదు. ఉల్లిపాయ పచ్చిమిర్చి ఓ మోస్తరుగా వేగిన తర్వాత ఉప్పు కారం పసుపు వేసానా, కొంచెం నీళ్ళు వేసానా, చింత చిగురు అరిచేతిలో పెట్టుకుని నలిపేసి వేసేసానా, తర్వాత కొబ్బరి తురుము వేసేసాను. ఇంతేనండి. చక్కగా దీంట్లో మసాలా అనేదే లేదు, అసలు ఆ వెల్లుల్లిపాయ కానీ ఏమీ ఇంకా మసాలా అనేది లేదు. కొంచెం ఉప్పు కొంచెం కారం, అంతేనండి కూర. ఇది చాలా అమృతంలాగా చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి ఇలా చేసుకోండి. చింతాకు మనకు చింతాకు ఎక్కడైనా అమ్ముతున్నారు, కొనుక్కుంటున్నాం, దొరుకుతుంది కదా.
తెచ్చుకుని చక్కగా మీరు ఇలా చేసుకోండి. ఎన్నో రకాలు చేసుకుంటారు కదా, ఇలా కొబ్బరి తురుముతో కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరి చూస్తున్నారు కానీ మరి లైక్లు చేయటం లేదండి. చెయ్యాలంట, నేనేమో చెప్పాలంట, అది ఎంతవరకునో తెలియటం లేదు. సరే, మరి నేనేమో పరిహారాలు చెబుతున్నాను పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ. మనం పూర్వం ఎలా చేసుకునేవారు, ఇంట్లో వాటితోటే చేసుకోవడం, బయటికి వెళ్ళి మనం రూపాయి పెట్టుకొని తెచ్చుకునే పని ఏమీ లేకుండా ఒక నిమ్మకాయ, ఏముంది పిటుకుడు ఉప్పు అని, 2 మిరపకాయలని, ఇలాంటియే పెద్ద పెద్ద పరిహారాలు నాకు తెలియను తెలీదు. అలాంటి మా పెద్దవాళ్ళు ఎవరూ చేసింది లేదు. మనం చేసుకునే చిన్న దాంట్లోనే పెద్ద పరిష్కారం ఉంటుందండి తప్పకుండా. అందరూ కూడా చక్కగా చేసుకోండి. మరి పెద్దవారే తీయాలి దిట్టి చిన్నవారికి అన్నారు. మరి ఇంట్లో పెద్దవారు లేరు అని కూడా చాలామంది అంటున్నారు. లేదండి, అందరికీ పెద్దవారు ఉండరు. మరి పూర్వం 10 మంది ఉండేవారు ఇంట్లో, అందుకు పెద్దవారు ఉండేవారు, చేసేవారు. ఇప్పుడు ఎవరి సమస్య వారిదే, ఎవరికి వారే బతికేస్తున్నాం కదా. మీరు దిష్టి బయట పాడేసి అనుకోండి, అది బయటికి వెళ్ళి మీరే తీసుకుని పాడేసి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కుని లోపలికి వచ్చేయండి. మరి నేను ఇంట్లోనే కొన్ని చేయమని చెప్పాను కదా, అవి మీరే చేసుకుని ఇంట్లో కూడా కాళ్ళు చేతులు కడుక్కోండి. అప్పుడు మాత్రం భోజనం చేయండి. దిష్టి అనేది అయిన తర్వాత భోజనం చేయాలి. దిష్టి తీసిన తర్వాత నీరసం అనేది వస్తుంది. ఆ పీడలు పోయేటప్పటికి అప్పుడు తినాలి, ముందు తినకూడదు భోజనం ఎప్పుడు కూడా. ఇది పెద్ద చిన్న ఏమీ సమస్య కాదు కదా, మనం ముందు తినేది వెనక తినమని చెబుతున్నాను. ఇలాంటివి ఇలా మాట్లాడినప్పుడు కూడా కొన్ని కొన్ని చెబుతూ ఉంటాను. మీరు చూడండి, అన్నీ చూస్తేనే అభివృద్ధి అవుతుంది, అన్నీ చూస్తేనే మీకు ఆన్సర్ దొరుకుతుంది, అన్నీ చూస్తేనే మనకి ఒక లైన్ అనేది అవుతుంది. పూర్వం చేసేవారు, ఇప్పుడు చెప్పేవారే లేరు కదా. నేను అన్నయ్యలకి మా పెదనాన్నగారు పెద్దమ్మలు అయ్యి తీసారనుకోండి, రావద్దు అని పిల్లల్ని దిష్టి తీస్తున్నారు, రావద్దని ఇవ్వరు. పిల్లలందరూ ఆడుకునేటప్పుడు అయ్యి నైట్ టైంలో తీసేవారు, సాయంత్రం 6 నుంచి 7 లోపల. అలాగే తీయాలండి అనుకోవద్దు, మీకు ఎప్పుడు అయితే అప్పుడు నైట్ మాత్రమే తీయాలి దిష్టి అనేది. రావద్దు అంటే దొంగసాటు నీళ్ళు చూసేదాన్ని, మన మనస్తత్వం అట్లాంటిది, అన్నీ తెలుసు, అందుకే చెబుతున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.